Hello friends, good morning. ఓయమ్మా, ఇది చూడు యాడ ఏ ఏంటి కాడెక్కినావు? సూర్యుడు వచ్చేసాడని నేను గుడ్ మార్నింగ్ చెప్దామని తీసేకొస్తే ఇది చూడు ఎట్లెక్కిందో. పడతావులే అక్కడి నుంచి. తర్వాత వంశీ కూడా వచ్చేసాడు ఫ్రెండ్స్. హాయ్ చెప్పు.
Hi friends.
నా కోసం ఏం తెచ్చాడో బ్యాగ్ చూద్దాం ఫస్ట్. బ్యాగ్ ఇడ మరేసాడు. రే దారా, ఓపెన్ చేయి, ఏం తెచ్చినావు?
ఓపెన్ చేయాలి, ఏదో ఓపెన్ చేయాలి ముందా.
ఆ. ఏ ఏ చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ కాయిన్స్ ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా ఉన్నాయి.
కాయిన్.
ఇదేంది ఇది? గులాబ్ జామా? ఓ గులాబ్ జామ్, ఇదేందో స్వీటు, ఏమో స్వీట్లు ఇంకా ఉన్నాయా? ఏ చూడండి ఫ్రెండ్స్, నేను చిన్న పిల్ల అన్నట్లు ఇవన్నీ తెచ్చాడే. అంటే నేను కూడా ఇట్లవే తింటాను కదా, అందుకు. 4 మ్యాంగోలు, 5? నీళ్ళు నీళ్ళు ఉంటాయి కదా.
బాగుంది, జెల్లీలాగా ఉంటుంది.
అవును. ఇంకా ఉన్నాయా? ఇంకా బుడుకుతున్నాడు ఫ్రెండ్స్. ఇంకా ఏమేమి? రండి ఫ్రెండ్స్ తిందాము. మామిడికాయలు వస్తున్నాయి ఫ్రెండ్స్. మామిడికాయ సీజన్ కాకపోయినా మామిడికాయలు ఉన్నాయి మా ఇంట్లో. ఇది చూడు తారా, ముట్టదు తారా, ఇవన్నీ నీకు కాదు సరేనా?
Something is wrong.
ఇంకా ఏమున్నాయి? లాలీపాప్లు, లాలీపాప్
1, 2,
2
3.
3 3 లాలీపాప్లు ఫ్రెండ్స్. చూసారా? అది చూడు ఎట్లా పారిపోతుందో. ఇంకా మళ్ళీ ఇంకా అన్నేనే అయిపోయినాయా?
ఏం తెలియదు.
ఇంకా తెలుదా? సంత, అంగడి సంత ఫ్రెండ్స్ ఇవన్నీ. గోల్డ్ కాయిన్ సూపర్ టేస్టీ ఉంటుంది ఇదైతే.
అయిపోయినట్టున్నాయి.
అయిపోయినాయి, అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ నాకు తినేకి తెచ్చాడు అనమాట. రండి ఫ్రెండ్స్, మీరు కూడా తీసుకోండి. పూర్ణ సిస్టర్ అందరు రండి, బన్నీ సిస్టర్ రండి రండి తిందాం రండి. పొట్టి రావాలమ్మా, రావాలి, అందరు రావాలి. ఇన్నేనా నాకు తెచ్చిండేది? ఇన్నే తెచ్చాడు ఫ్రెండ్స్ నాకు. కానీ నా కోసం ఇన్ని తెచ్చాడు కదా సార్లే. ఇదైతే ఎప్పుడు తినాలనిపిస్తుంది, కానీ మార్నింగ్ మార్నింగ్ నేను తినను. చూద్దాం. ఇది బర్ఫీ. Bye friends, next వీడియోలో కలుద్దాం.
Okay, bye friends.
Bye bye.